కానీ సైతాన్ అనే దొంగ విధవ నీ మీద ఉన్న ఆధ్యాత్మిక వస్త్రాలు, పరిశుద్ధ వస్త్రాలు లేకుండా చేస్తే వాడిని కొట్టి ఏదిరా స్తుతి వస్త్రం తీసుకురా అని వాడి దగ్గర అడుక్కొచ్చేవాడు యేసయ్య. ఆయనకు ఆ కర్మ పట్టలేదు. సైతాన్ దగ్గరికి వెళ్ళి నా పిల్లల ఒంటి మీద స్తుతి వస్త్రము, నీతి వస్త్రం ఇవ్వరా అని అడుగుతాడా? It's an insult to Jesus. ఏదైతే పోగొట్టుకున్నావో దాన్ని తన మహిమైశ్వర్యము నుండి నీకు మళ్ళీ ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మొదటిసారి ఇచ్చినప్పుడు ఆయన తన మహిమైశ్వర్యంలో నుండే నీకు సకల వస్త్రాలు ఇచ్చాడు. ఇప్పుడు వాడు దోచుకుపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇవ్వాలంటే ఆయన దగ్గరున్న అక్షయమైన నిధిలో నుండి మళ్ళీ ఇస్తాడు. సైతాను ముట్టుకున్న దాన్ని మళ్ళీ నీకు తెచ్చివ్వడు ఆయన. అంత కర్మ పట్టలేదు. ఇది ఎప్పుడు జరుగుతుందంటే నీవు పూటకూళ్ళ వాని ఇంట్లో ఉన్నప్పుడు జరుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. సాతాను దోచుకున్న వస్తువులు తన మహిమైశ్వర్యములో నుండి నీకు ఇస్తాడు పూటకూళ్ళ వాని ఇంట్లో. దొంగను మాత్రము శిక్షించడం రెండవ రాకడలో. నేను రెండవసారి వస్తానన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకే ఆ పాటలో మూడవ లైన్ తర్వాత.